ఆఫీస్కి పోగానే ఏమంటున్నారు అంటే ఏంది ఇది ఏంది ఏమి లేదు నాకు తెలియదు కదా ఏంది ఎక్కడిది అని అని అడుగుతున్నా గిట్ల భూముల సంగతు అని చెప్పంటే సర్పంచ్ పాత సర్పంచ్ ఉంటాడు కదా చంద్రయ్య ఈ భూమి పోలిది అని అడిగిన ఏ మామ నీదే అని ఆయన అన్నాడు అయిన అన్నాం కదా సరే అని అనుకున్నా గింతే మాట బిడ్డ నీకది మీకు అందరు తెలుసు కదా గింతే మాట అన్న గిట్టనుక మారుతున్నా పోలీసుడు అచ్చిన గుంజుకొని పోతే నన్ను ఒక ఆడిది వాడు ఏం చేయాలి అన్నాడు ఆఖరికా కట్ట ఏం కోపం పుట్టింది చేస్తాను అద్దద్దు అద్దద్దు ఒక్కొక్క అద్దద్దు అనవచ్చు అందరూ అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సపోకున్నా నా బతుకు గిట్లయింది నేను పెద్ద మనిషిని ఇక చూడు నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఎన్ను ఉన్నాయో చూడు చూసుకోండి ఏ సమస్య పోయినాను ఇప్పుడు అక్కడ ఏ సమస్య భూమి సమస్యకే పోయినా భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది ఈ భూమి నాకు కావాలా అది ఎక్కువ దొంగ పడే పెంచుకున్నారు అద్దె ఎట్ట దొంగ పట్ట చెప్పేసుకున్నారు నాకు అద్దెకురం భూమి ఇక్కడ కావాలా అని అన్న బాబు గింతే నాది అడిగి ఉన్నది గింతే అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు చంద్ర ఈ భూమి వదటే నీదే మామ అన్నట్టు గింతే నేను అడిగింది గింత అధికారులు అన్నారా మీకు అధికారులు అధికారులు అంతా ఉన్నారు ఏమన్నా అన్నారా మీకు నాకు లేవు వాళ్ళే పోలీసు వాళ్ళే ఎవ్వలేమని లేదు నాకు ఇంకా బయట మంది ఎవ్వరు ఏమనలేదు పోలీసు వాళ్ళే పోలీసు అది ఆడి మోగోడు దరఖాస్తు ఇచ్చిరా మరి నేను ఇవ్వలేదు కదా నాకు ఆడికి వెళ్ళి నాకు ఏమవుతుంది మొత్తం అయ్యమవుతుంది నాకు మొత్తం కిందమే అవుతుంది అంట నన్ను గుంజిన్ నన్ను చేసిండ్రు అంటే దరఖాస్తు తీసుకుపోయారా తీసుకుపోలేదు ఇవ్వలేదు దరఖాస్తు ఎవరికి వెళ్ళలేను సమస్య కోసం పోయి కదా సమస్య కోసం పోయినా నేను భూమి సంగతికే పోయినా భూమి సంగతికి పోయి మావిడ పోయి ఇచ్చిండు అనుకో ద్రేస్తులు తీసుకుపోయి ఇచ్చిండు అదే ఆగు ఆగు వస్తాయి ద్రేస్తులు కావాలంటే ఆగు ఎలా వస్తాయి అన్న పోలీసుతోటే అంటే లేదా ఆగుడు కాదు నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే ఏం చేయాలి నేను పెద్ద మనిషి నేను ఎంత వయసు ఉంటుంది కాక నీకు నాకు ఏ చూడు బాపు తొంభై ఏండ్లు ఉంటుంది తొంభై దాటిపోయింది చూడు చూసుకొని నన్ను ఇంత ఘోరం ఆ చేసుడు మీరు చూస్తున్నది జెడ్ ఫోర్ న్యూస్ క్వశ్చన్ ఫర్ జస్టిస్